Hello friends, welcome to Sainika. Friends, ఒక చిన్న మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఎస్ఎస్సి కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు, ఎస్ఎస్సి జీడి స్పెషల్ గా ఎస్ఎస్సి జీడి రైల్వేస్ కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు, రైల్వేలో ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, the most important current affairs topic wise plus static G K ఈ రెండు తెలుగులో కన్వర్ట్ చేసి చాలా మంచిగా కలెక్ట్ చేసి మీకు టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. గమనించాలా, which is free of cost, no issue on that. Telegram channel ఈ కరెంట్ పీడిఎఫ్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విషయం చెప్పేదాని కోసమే నేను మీకు ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలా మందికి కరెంట్ అఫైర్స్ ఎక్కడ దొరుకుతాయని చాలా కన్ఫ్యూజన్ లో ఉంటారు, అండ్ ఏ విధంగా చదవాలనేసి కన్ఫ్యూజన్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ లో ఈ కరెంట్ అఫైర్స్ అనేది మీకు టెలిగ్రామ్ ఛానల్లోనే నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద నేను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మంచి కాంటెంట్ అండి. సో కామన్ గా మీరు ఇక్కడ తీసుకుంటే చూడండి, లైక్ ఇప్పుడు కాంటెంట్ పరంగా మనం చూస్తుంటే బుక్స్ అండ్ పుస్తకాలు రచయితలు, అవార్డులు, జాతీయ క్రీడా పురస్కారాలు, భారతరత్న పొందిన వాళ్ళు, పారా ఒలింపిక్స్ గురించి, ప్యారిస్ ఒలింపిక్స్ గురించి, పద్మ అవార్డ్స్, నోబెల్ బహుమతి గ్రహీతలు, భారత్ కీలక ఆఫీస్ బేరర్లు, అండ్ ఎవరెవరు ఏ పోస్ట్ లో హోల్డ్ చేస్తున్నారు, రైట్. ఆ ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ డేస్ గురించి, స్టాటిక్ జీకే కాన్సెప్ట్ పరంగా అంటే రీసెంట్ గా మనకు జరిగిన ఎలక్షన్స్ కి సంబంధించి మంత్రి మండళ్ళు, మొబైల్ యాప్స్, వెబ్సైట్, చాలా వరకు దాదాపుగా మనము టోటల్ గా టోటల్ గా వచ్చేసి కాన్సెప్ట్లు అంటే దాదాపుగా ఎనభై కాన్సెప్ట్లు, అంటే ఇంక్లూడింగ్ మంత్లీ కరెంట్ అఫైర్స్ కూడా, ఇంక్లూడింగ్ మంత్లీ కరెంట్ అఫైర్స్ కదా గత పద్దెనిమిది నెలల కరెంట్ అఫైర్స్ నేను మీకు అప్లోడ్ చేసి తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ లో టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్ లో ఈ టెలిగ్రామ్ ఛానల్ ఇస్తున్నానండి. Most important for S S C exams, R P F exams, A kind of exams అయినా సరే ఇలాంటి కరెంట్ అఫైర్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది అనమాట, రైట్. దయచేసి టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి, కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకొని మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. And wish you all the best. Never give up policy అనేది మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే, రైట్. ఎవరెవరైతే నెవర్ గివ్ అప్ అనే మైండ్ లో థాట్ ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి, నెవర్ గివ్ అప్ అనేసి. జై హింద్, thank you so much.